Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట అరవై ఏడో భాగం. కాళ్ళకి మెత్తగా రోజ్ పెటల్స్ తగిలాయి. మిత్ర రూమ్ ఫ్లోర్ మీద ఎక్కడ చూసినా రోజ్ పెటల్స్ ఒక అడుగు మందాన నిండిపోయి ఉంటే బెడ్ మీద మల్లెపూలతో బెడ్షీట్ కనిపించినంతగా అలంకరించి మధ్యలో rose colour red colour rose పెటల్స్తో heart symbol వేసి ఒక బాణం గుర్తు వేసే బాణం గుర్తుకి ఒక సైడ్ బంతి పూలతోని రెడ్ కలర్ వాటితో మిత్ర అని మరో సైడ్ అభి అని రాసి ఉంటే గోడలకి రోజ్ కలర్ రోజెస్ స్టిక్ చేసి ఉన్నాయి. బెడ్ పక్కన ల్యాంప్ టేబుల్ మీద స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ ఉంటే ఒక వెండి గ్లాసులో అగరత్తులు వెలిగించి ఉన్నాయి. రూమ్లో అక్కడక్కడ సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి ఉన్నాయి. మొత్తానికి రూమ్లోకి అడుగు పెట్టడమే ముక్కుకి మధురమైన సువాసన చేరి వాటిని మరో లోక వారిని మరో లోకంలోకి వెళ్ళేలా చేశాయి. అభి ఆ ఫ్రేగ్రెన్స్ అంతా మనసారా ఆస్వాదిస్తూ ఉండగానే మిత్రని లోపలికి పంపించి ఆడవాళ్ళు బయట నుంచి తలుపు వేసుకుని వెళ్ళిపోతే అభి తన గాజుల చప్పుడుకి వెనక్కి తిరిగి మిత్రని చూసి మెస్మరైజ్ అయ్యాడు. ఇంతకు ముందు ఆటలాడించేటప్పుడు మిత్రని సరిగా గమనించలేదు, కానీ ఇప్పుడు Mitra white and maroon mixed normal శారీలో నార్మల్ పట్టు శారీ కట్టుకొని మెడలో నెక్లెస్ లాంగ్ హారం పెట్టుకొని పాపడి బిళ్ళ నడుముకి సన్నని వడ్డానం, చేతుల నిండా గాజులు, నుదుటిన రెడ్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ, పాపెటలో పెళ్ళయ్యిందని తెలియటానికి కుంకుమ పెట్టుకొని తను కట్టిన పసుపు తాడు వల్ల మరికొంత అందం మిత్రని చేరి తను అభి సొంతమని గర్వంగా చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటే అభి చిలిపిగా నవ్వుతూ ఒక్కో అడుగు మిత్ర వైపు వేస్తూ ఉన్నాడు. ఇక అభి ఆ చుక్కల్లో రారాజులా వైట్ అండ్ వైట్ పట్టుబట్టలు కట్టుకొని మెడలో పులిగోరు చే చేతులకి బ్రేస్లెట్, ఉంగరాలు, వాచ్ పెట్టుకొని అందమైన చిరునవ్వుతో చూడటానికి ఎవరినైనా ఇట్టే కట్టిపడేసేలా ఆకట్టుకునేలా ఉన్నాడు. మిత్ర భయంగా చేతిలో ఉన్న పాల గ్లాస్ని ఒలికేంత ఒలికేంతగా వణికిపోతూ తలదించుకుని అభి పాదాల వైపు చూస్తూ అభి దగ్గరికి వచ్చేసరికి వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. ఇంతలో వెనక డోర్ అడ్డం రావటంతో భయంగా అక్కడి నుంచి తప్పుకోవాలని అనుకునేలోపు అభి తనని గోడకి లాక్ చేసి ఎక్కడికి పారిపోతున్నావు అని హస్కీ టోన్లో చిలిపిగా తన వైపు చూస్తూ చూడటానికి ప్రయత్నిస్తూ అడిగాడు.
అభి అంత దగ్గరగా రావటం, పైగా పెద్దలు చెప్పిన మాటల వల్ల మిత్ర శరీరంలో మార్పులు భయం కలుగుతూ ఉండటంతో శరీరాన్ని చిన్నగా వణికిస్తూ వణుకుతున్న చేతులతో పాల గ్లాస్ ముందుకు పెడుతూ తల ఇంకొంచెం భూమిలోకి వంచేసి పాలు అని అభికి కూడా వినిపించనంత లో వాయిస్లో అంది. ఏంటి అర్థం కాలేదు అని అభి చిలిపిగా అడుగుతూ ఉంటే మిత్ర ఇంకొంచెం గట్టిగా పాలు అని బెదిరి వాయిస్లో అంది. అభి ఆ పాల గ్లాస్ తీసుకుని కొంచెం తను తాగి మిగిలింది మిత్ర నోటి దగ్గర పెట్టగానే మిత్ర తలెత్తకుండా వాటిని తాగేసి అభి వైపు చూడకుండా తలదించుకొని ఉండటంతో విసిగెత్తిపోయిన అభి, నేనేమంత అగ్లీగా ఉన్నాననుకున్నావా? కనీసం నా వైపు చూడటం లేదు. ఎంతసేపు భూమిలోకి చూస్తావు? ఫ్లోర్ మీద రోజ్ పెటల్స్ తప్ప ఇంకేమైనా కనిపిస్తున్నాయా నీకు అని చిరాకుగా అడిగాడు. అభి మాటలకి మిత్ర చిరుకోపంగా తలపైకెత్తి అభి వైపు చూసేసరికి అభి చిలిపిగా తన వైపే చూస్తూ ఉంటే మళ్ళీ తల కిందకి దించేసి నాకు భయంగా ఉంది అని వణుకుతున్న గొంతుతో చేతులు పిసికేస్తూ ఉంటే అభి ఒక్కసారిగా మిత్ర చీర లోపల నుంచి నడుముని చుట్టి తన మీదకి లాక్కొని, ఎందుకు భయం, నేనే కదా ఇక్కడ ఉంది అని చూపుడు వేలితో తన గడ్డం పట్టుకుని తలపైకెత్తి సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అది అది ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, అందుకే భయం వేస్తుంది అని కళ్ళు వాల్చేస్తూ అనగానే అభి తన పట్టు ఇంకొంచెం పెంచి, మరి నీ భయం నేను పోగొట్టనా అని మిత్ర మెడవంపుల్లో గాఢంగా తన పెదవులతో లిక్ చేశాడు. అభి చేసిన పనికి మిత్ర భయంతో బిగుసుకుపోయి అభిగారు అంటూ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోస్తూ ఉంటే మిత్రకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా అభి మరోసారి మెడ మీద గాఢంగా ముద్దు పెట్టి అక్కడి నుంచి పెదవులు నిదానంగా కిందకి జరుపుతూ కంఠం కిందకి రాగానే మిత్ర భయంతో తన బలాన్నంతా ఉపయోగించి అభిని వెనక్కి తోసింది. మిత్ర మత్తులో మునిగిపోయిన అభి తన పట్టు కొంచెం సడలించి ఉండటం వలన కొంచెం వెనక్కి జరిగి చిరుకోపంగా మిత్ర వైపు చూస్తూ ఎందుకు తోశావు అని అడిగాడు. అభి కోపం చూసి మిత్ర బెదిరిపోతూ అది అది అని నసుగుతూ తలదించుకుంటే అభికి విసుగ్గా అనిపించిన ఈ టైంలో మిత్రకి ఉన్న భయం రెట్టింపవ్వటం నార్మల్ అనుకుని ముందు తన భయాన్ని పోగొట్టాలని మనసులో గట్టిగా అనుకుని ఊపిరి పీల్చి వదిలి, ఓకే నీకు ఇదంతా ఇష్టం లేకపోతే వద్దులే, అంతేకాని నువ్విలా భయపడకు అనగానే అప్పటి వరకు భయంగా చూసిన మిత్ర తలపైకెత్తి నిజంగానా అని అడిగింది. అప్పటి వరకు భయంగా చూసిన మిత్ర తలపైకెత్తి నిజంగానా అని అనగానే అభి మనసులోనే ఉడుక్కుంటూ ఇది దీని పైత్యం అని కచ్చగా అనుకొని హా అని అనగానే మిత్ర నవ్వుతూ సరే మరి నిద్రపోదామా అని అనగానే కానీ నాకు నిద్ర రావట్లేదు అని బిక్కమొహం వేసి కావాలని అన్నాడు అభి. మరి ఏం చేద్దాం అని మిత్ర అయోమయంగా అడిగితే ఒక గేమ్ ఆడదాం, అందులో ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట ముద్దు పెట్టాలి, పెట్టిన చోట తిరిగి మళ్ళీ పెట్టకూడదు, ఓకేనా, ఇది జస్ట్ ఫర్ ఫన్ అంతే అని అంటుంటే మిత్ర భయంగా లేదు లేదు అని అంది. అంత సీన్ లేదు, మెయిన్ మ్యాటర్ ఎలానో వద్దన్నా కనీసం కొసరుతోనైనా సరిపెట్టుకో సరిపెట్టకుండా నో అంటే ఎలా తట్టుకోవాలి నేను, ఇంత అందం ఎదురుగా పెట్టుకొని అన్నీ ముడుచుకొని నిద్రపోవాలంటే ఈ మాత్రం కంపన్సేషన్ కంపల్సరీ అని చిరుకోపంగా చెప్పి మిత్రని తీసుకొచ్చి బెడ్ మీద పడు కూర్చోబెట్టి తన ఎదురుగా కూర్చొని ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం అని హ్యాపీ వాయ్ హస్కీ వాయిస్లో చిలిపిగా మిత్ర కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అభి కళ్ళల్లో చిలిపితనం మిత్ర గుండెల్లో గుబులు రేపుతూ ఉన్న అభిని బాధ పెట్టడం ఇష్టం లేక తలదించుకొని సరే అని తల ఊపగానే అభి ఓకే అంటూ గ్రేప్స్ తీసుకొని మిత్ర మొహం ముందు ఆడిస్తూ, ఇదిగో ఈ గ్రేప్స్ ఒక్కొక్కటి నేను నీ నోట్లోకి పడేలా గురి చూసి విసురుతాను, నువ్వు అది నీ నోటితో క్యాచ్ పట్టుకొని తినేయాలి. పొరపాటున నువ్వు తినకుండా పక్కకి పడినా లేదంటే నువ్వు వదిలేసినా ఓడిపోయినట్టు. అప్పుడు నాకు నీ ఇష్టం వచ్చిన చోట ముద్దు పెట్టాలి. ఒకవేళ తిన్నావంటే నాకు ముద్దు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే నువ్వు కూడా కరెక్ట్గా నా నోట్లో పడేలా గ్రేప్స్ విసరాలి. నేను తింటే నీకు ముద్దు పెట్టాల్సిన అవసరం లేదు, తినకపోతే మాత్రం నీకు ముద్దు పెడతాను, ఓకేనా? గేమ్ స్టార్ట్ చేద్దామా అని అడిగితే మిత్ర సరేనని అమాయకంగా తల ఊపింది. తన అమాయకత్వానికి అభి మరోసారి బౌన్స్ అయ్యి గుండెల మీద చేయి వేసుకొని, నువ్వు ఈ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకు, ఇప్పటికే నా చిట్టి గుండె చిట్టి గుండెని ఇప్పటికే నీ చిట్టిగుండె నీ అందం చూసి గిలగిలా కొట్టేసుకుంటుంది. నువ్వు ఇలా ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి అది ఎక్కడ ఢామ్ అంటుందోనని భయం వేస్తుంది అని అంటూ ఉండగానే మిత్ర కంగారుగా అభి నోటిని మూ తన అరచేతితో మూసేసి, ఏంటండి ఆ మాటలు, ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దు ప్లీజ్ అని కన్నీళ్లతో అంది మిత్ర. అభి కంగారుగా మిత్ర చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఏయ్ నేనేదో సరదాగా అన్నానే, దానికే ఇలా ఏడవాలా, ముందు ఆ ట్యాప్ కట్టే అని చిరుకోపం నటిస్తూ చెప్పి మిత్ర కళ్ళు తుడుచుకొని అభి వైపు చూడగానే, హా ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం, ముందు నువ్వు అని అనగానే ఇద్దరు మూడు అడుగుల డిస్టెన్స్ మధ్యలో కూర్చొని మధ్యలో తీసుకొని ఎదురెదురుగా కూర్చున్నారు. ముందుగా మిత్ర ఒక గ్రేప్ తీసుకొని నోరు తెరిచి ఉన్న అభి వైపు గురి చూసి వేసింది. కానీ అది కావాలని అభి అందుకోకుండా మిస్ చేయగానే డిసప్పాయింట్గా మొహం పెట్టి, ఛా మిస్ అయ్యింది, నేను ఓడిపోయాను అప్పుడే, అంటే ఇప్పుడు నీకు ముద్దు పెట్టక తప్పదు అని చెప్పి ముందుకు వస్తుంటే మిత్ర గుండెల్లో గుబులు మొదలై, వద్దులేండి అభి గారు, పర్వాలేదు, మీరు గేమ్ మొదలు పెట్టండి అని అంది కంగారుగా. అలా ఎలా, rule is rule, rule for all, నేను ఓడిపోయాను కాబట్టి నీకు ముద్దు పెట్టక తప్పదు అంటూ ముందుకు వంగి మిత్రమొహం దోసిలిలోకి తీసుకొని ప్రేమగా తన పాపిట దగ్గర గాఢంగా ముద్దు పెట్టి, ఇది నా వల్ల నీకు వచ్చిన గుర్తింపు అని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూనే చెప్పి వెనక్కి వెళ్తే అభి పెట్టిన ముద్దు మాటలు మిత్ర గుండె వరకు చేరి చిరునవ్వుతో అభి వైపు చూసింది. హా ఇప్పుడు నేను అంటూ అభి ఒక గ్రేప్ తీసుకుని నోరు తెరిచి తన వైపే చూస్తూ ఉన్న మిత్ర వైపు కన్నింగా నవ్వుతూ చూసి గ్రేప్ తన నోటిలోకి అందకుండా ముందే కింద పడేంత చిన్నగా విసరటంతో మిత్ర మొహం వేలాడదీసి, మీరు సరిగా విసరలేదు అని అంది. నేను కరెక్ట్గానే విసిరాను, నువ్వే అందుకోలేకపోయావు కాబట్టి నువ్వు ఓడిపోయావు, రారా ముద్దు పెట్టు అని అనగానే మిత్ర సిగ్గు బిడియం కలగలిపి వణుకుతున్న చేతులతో అభి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆ చేతి మీద ముద్దు పెట్టింది. ఆ చిన్న ముద్దుకే వణికిపోతున్న మిత్రని చూసి అభి నవ్వుకుంటూ ఇప్పుడు నువ్వు అనగానే మిత్ర మరో గ్రేప్ తీసుకుని ఈసారి అభి నోటిలోకి చేరేలా విసిరితే అభి మిత్రకి గ్రా గ్రేప్ గ్యాప్ ఇద్దామనుకుని అది అందుకుని తినేసి నేనే గెలిచాను అని అన్నాడు నవ్వుతూ.
మిత్ర కూడా నవ్వుతూ హా మీరు గెలిచారు అని చెప్పి ఇప్పుడు మీరు అనగానే ఈసారి అభి కావాలని మిత్ర ఒడిలో గ్రేప్ పడేలా విసిరి మళ్ళీ ఓడిపోయావు, రారా ముద్దు పెట్టు అని అభి ఎగ్జైటింగ్గా అనగానే మిత్ర నవ్వుతూ అభి మరో చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ఉంటే ఇది చీటింగ్, చెప్పాను కదా ఒకసారి ముద్దు పెట్టిన చోట మరోసారి పెట్టకూడదు అని అని బుంగమూతి పెట్టుకొని అన్నాడు. హా అందుకే ఇందాక ఎడమ చేతికి పెట్టాను, ఇప్పుడు ఈ చేతికి పెడుతున్నాను అని తెలివిగా అంటూ ముద్దు పెట్టి వెనక్కి కూర్చోగానే అభి మనసులోనే కన్నింగా నవ్వుకుంటూ దారిలోకి వస్తుంది అనుకుని అలా గేమ్ మొదలుపెట్టి అభి ఓడిపోతూ మిత్ర మొహం మొత్తం ముద్దులు పెట్టాడు. మిత్ర మాత్రం ఓడిపోకుండా ప్రతిసారి అడ్డదిడ్డంగా అభి విసిరేస్తున్న గ్రేప్స్ అందుకుంటూ అభికి ముద్దులు ఇవ్వకుండా తప్పించుకుంటుంది. ఈసారి మిత్ర విసిరేసిన గ్రేప్ తినకుండా వదిలేసిన అభి డైరెక్ట్గా మిత్ర హార్ట్ దగ్గర చీర పక్కకి జరిపి నేను పదిలంగా నీలో ఉన్న చోట ముద్దు పెడుతున్నాను అంటూ గాఢంగా ముద్దు పెట్టగానే మిత్ర చిగురుటాకులా వణికిపోతూ బెడ్షీట్ పిడికిళ్ళలో బిగించి కళ్ళు మూసుకుంది. మిత్ర రియాక్షన్ చూస్తూ ఉన్న అభి ఇక ఆలస్యం చేయకుండా మిత్ర నడుముని చుట్టేసి మరోసారి గాఢంగా అక్కడే ముద్దు పెట్టి నిదానంగా తన మీదకి చేరుతూ ఉంటే మిత్ర తనకి తెలియకుండానే వెనక్కి ఒరుగుతూ బెడ్ మీద పడిపోయింది. అభి చీర చాటున ఉన్న నడుముని తన చేతులతో బంధి బంధించి చీర పక్కకి తొలగించి తన మీసాలతో గిలిగింతలు పెట్టడం మొదలుపెట్టాడు మిత్రకి. మిత్ర కిలకిలా నవ్వుతూ అభి గారు వదలండి అని మెలికలు తిరుగుతూ ఉంటే అభి చిరునవ్వుతో ఆపకుండా అలానే చేస్తూ ఒక్కసారిగా నావెల్ని పెదవులతో గాఢంగా లీక్ చేశాడు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న మిత్ర ఒక్కసారిగా నవ్వటం ఆపేసి కళ్ళు గట్టిగా బిగించి బెడ్షీట్ పిడికిళ్ళ మధ్య నలిపేస్తూ ఉంది. అభి ఆపకుండా తన పెదవులతో మిత్ర నడుముని అభిషేకిస్తూ సడన్గా మిత్ర నెలవంక లాంటి నడుము మడత మీద మునిపంటితో కొరికాడు.
నొప్పికి మిత్ర ఇస్ అంటూ అభి జుట్టు పిడికిళ్లలో బిగించగానే అభి తను కొరికిన చోట ముద్దు పెట్టి నిదానంగా పైకి వస్తూ మిత్ర మొహంలో మొహం పెట్టి చూస్తూ కళ్ళు మూసి ఉన్న మిత్రతో ఓపెన్ your eyes మిత్ర అని హస్కీ వాయిస్లో అన్నాడు. మిత్ర బరువైన కనురెప్పల్ని నిదానంగా తెరిచి అభి కళ్ళల్లోకి చూసేసరికి అభి కళ్ళల్లో కోరికతో పాటు ప్రేమ కూడా కనిపిస్తూ ఉంటే చిరుసిగ్గుతో మొహం పక్కకి తిప్పేసి కళ్ళు వాల్చేసింది. మిత్ర సిగ్గుకి అభి నవ్వుకుంటూ మిత్ర మొహాన్ని తన మొహానికి అభిముఖంగా తిప్పుకొని మునుపంటితో పాపడి బిళ్ళ తీసి పాపిట గాఢంగా ముద్దు పెట్టి కిందకి వస్తూ నుదుటి మీద ఆర్టిఫిషియల్గా ఉన్న ముక్కుకి ముక్కు మీద ఉన్న ముక్కెరికి చెవి చివరన మునిపంటితో లాగుతూ నిదానంగా చెవి కమ్మలు తీశాడు. బుగ్గల దగ్గరికి వచ్చేసరికి అవి మిత్ర సిగ్గు వల్ల ఎర్రగా ఊరిస్తూ ఉండటంతో వెంటనే కొరికి మిత్ర నొప్పికి మొహం చిన్నగా చేయగానే అక్కడే తన పెదవులతో లాలిస్తూ ఐదు నిమిషాలు గడిపేసి నిదానంగా తనని ఎప్పటి నుంచో ఎంతగానో ఊరిస్తూ ఉన్న పెదవుల దగ్గరికి వచ్చి పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టడం స్టార్ట్ చేయగానే మిత్ర అతనికి తెలియకుండానే మిత్ర తనకి తెలియకుండానే అభి జుట్టులో ఒక చేతిని నడుము చుట్టూ మరో చేతిని వేసి తనకేసి అదుముకుంది. ఐదు నిమిషాలు త మిత్ర పెదవుల్లోని అమృతాన్ని సేవించిన అభి పెదవులు వదిలి తన పెదవుల ప్రయాణాన్ని కిందకి తీసుకువస్తూ మెడ మీద ముద్దులు పెడుతూ అక్కడి ఆభరణాలు తొలగించి పక్కకి వేశాడు. అక్కడి నుంచి చేతుల మీద ఇంచి గ్యాప్ లేకుండా ముద్దులు పెడుతూ గాజులు తీసి పక్కన పెట్టాడు. అభి చేస్తున్న ఒక్కొక్క పనిని ఆస్వాదిస్తున్న మిత్ర శరీరం గాలిలో తేలుతున్న ఫీలింగ్ వస్తూ ఉంటే కళ్ళు తెరవటానికి కూడా కష్టంగా అనిపించి కళ్ళు మూసుకుని ఆ అనుభూతిని మనసారా ఆస్వాదిస్తూ ఉంది. ఈసారి అభి మళ్ళీ నడుము దగ్గరికి జరిగి సన్నగా ఉన్న వైట్ స్టోన్ వడ్డానాన్ని తన మునిపంటితో లాగి తీస్తూ ఉంటే మిత్రకి గిలిగింతలుగా అనిపించి మెలికలు తిరుగుతూ అభిగారు అని భారమైన గొంతుతో పిలిచింది. హా మిత్ర అంటూ అభి మిత్ర పెదవుల దగ్గరికి వెళ్ళి మరోసారి ఆ పెదవుల రుచి చూస్తూనే లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి నిదానంగా మిత్రని తన స్పర్శతో తన ఆధీనంలోకి తెచ్చుకొని మిత్రని తనలో కలుపుకోవటానికి ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు.
ఆ ప్రయాణంలో ఎప్పుడు ఇరువురి శరీరాల నుంచి వలువలు దూరమయ్యాయో కూడా తెలియలేదు ఇద్దరికి. ఇద్దరి కింద నలుగుతున్న గ్రేప్స్, రోజ్ పెటల్స్, మల్లెపూలు చిలిపిగా నవ్వుతూ వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాయి. ఇద్దరు ఒకరినొకరు పెనవేసుకొని ఒకరి ప్రేమని మరొకరు తమ స్వర్ స్పర్శ ద్వారా తెలియజేస్తూ ముందుకి అడుగులు వేస్తూ ఉన్నారు. వారి బంధాన్ని మరో అడుగు ముందుకు తీసుకువెళ్తూ వారి ప్రణయ కావ్యం చూస్తున్న చంద్రుడు సిగ్గుతో మబ్బుల చాటును దాగిపోతే చిరుగాలి వారి మధ్య చేరటానికి కష్టపడుతూ ఉంది. కానీ చేరలేక ఓడిపోయాను అంటూ తిరిగి తన స్థానానికి వెళ్ళిపోతుంది. అలా అభి సక్సెస్ఫుల్గా మిత్రలోని భయాన్ని, సిగ్గుని పక్కకి వేసి పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు. అలా ఆ రాత్రి వారి ప్రణయ కావ్యం ఆగనంటూ ముందుకు వెళ్తూనే ఉంది. ఉదయానికి ఎప్పుడో ఇద్దరు అలసి సొలసి ఒకరి గుండెల్లో మరొకరు ఒదిగిపోయి బెడ్షీట్ మాటున అప్పుడే పుట్టిన పసిపి పసిపిల్లల్లాగా నిద్రపోయారు అలసిపోయి. Thank you for listening and please like, share, comment and subscribe.